Ram Talk తిరిగి స్వాగతం. బెంగాల్ శాంతి భద్రతలు అత్యంత దారుణంగా ఉంది. హిందువులు భయం భయంగా పారిపోయి తలదాచుకునే పరిస్థితి వచ్చింది. అదేమంటే ఇవాళ Mamata Banerjee ఏమంటుందంటే ఇదంతా కేంద్ర ప్రభుత్వం చేసిన కుట్రట. అంటే బంగ్లాదేశ్ రాడికల్ ఇస్లామిస్టులనట బిఎస్ఎఫ్ ద్వారా కేంద్రమే లోపలికి తీసుకొచ్చి ఏది భారత్కి వాళ్ళ ద్వారా ఇదంతా చేపించిందంట. మరి ఇవాళే వచ్చిన వార్త 295 6 అరెస్ట్ అయితే 291 మంది లోకల్ వాళ్ళే. మరి నువ్వు చెప్పిన దానికి నీ పోలీసులే గణాంకాలే తప్పు చెప్తున్నాయి కదా, మరి నువ్వు ఏ విధంగా దీన్ని సమర్థించుకుంటావు? కారణం అది కాదు మమతా దీది. కారణం ఏంటంటే రాడికలైజేషన్, ఇస్లాం రాడికలైజేషను చాలా త్వరితగతిన సరిహద్దు ప్రాంతాల్లో జరుగుతూ ఉంది, ముస్లిం మెజారిటీ ప్రాంతాల్లో జరుగుతూ ఉంది. బెంగాలీ సంస్కృతి ఉన్నటువంటి ముస్లిమ్స్ కాదు వీళ్ళు. కొత్తగా దియోబంద్ స్కూల్లో తర్ఫీదు పొందిన వాళ్ళు, బంగ్లాదేశ్ నుంచి వచ్చిన రాడికల్ ఇస్లామిస్టులు ఆ ప్రేరణతో జరుగుతున్నటువంటి రాడికలైజేషన్ క్రమక్రమేణా ఎప్పుడైతే మీ ప్రభుత్వం ఎంతగా ప్రోత్సహించిందంటే వాళ్ళ మీద చెక్ కూడా లేదు ఆఖరికి. అసలు పోలీసులట ఇవాళ ముస్లిం మెజారిటీ ఏరియాస్లో సర్వైలెన్సే లేదు బెంగాల్లో. అది ప్రమాదకరమైంది. వచ్చిన మాట నిజమే, అయితే వాళ్ళ ద్వారానే కాదు, ఇవాళ ఇక్కడ వాళ్ళని రాడికలైజ్ చేశారు వాళ్ళు. ఇప్పుడు ఇవాళ జరిగింది కాదు, ఇది ఎప్పటి నుంచో జరుగుతుంది. ఎందుకంటే మళ్ళీ బోర్డర్ ఫెన్సింగ్ వేస్తానంటే స్థలం ఇవ్వట్లేదు Mamata Banerjee. చూడండి ఎక్కడ ఎన్ని సమస్యలు ఉన్నాయో ఇక్కడ చూడండి. షేక్ హసీనా ఏం చేసిందంటే ఈ రాడికల్ ఇస్లామిస్టుల మీద గట్టి చర్యలు తీసుకోవటంతో వాళ్ళు ఎప్పుడో పారిపోయి భారత్కు రావటం మొదలుపెట్టారు. భారత్లో అనుకూలంగా ఉన్నాయి పరిస్థితులు. Mamata Banerjee వాళ్ళ మీద చర్యలు తీసుకోబాగా వచ్చిన వాళ్ళకి ఓటు బ్యాంకు రాజకీయాల పేరుతోటి ఓటర్ కార్డు, రేషన్ కార్డు అన్నీ ప్రొవైడ్ చేసింది.
ఇక్కడ అద్భుతంగా వీళ్ళు మెల్లిగా ఇక్కడ ఉన్నటువంటి ముస్లిమ్స్ని వాళ్ళ దీంట్లో వాళ్ళని రాడికలైజ్ చేయటం మొదలుపెట్టారు. ఇది కొన్ని దశాబ్దాలుగా జరుగుతూ ఉందండి, దశాబ్దానిక. ఎందుకనంటే ఇవాళ దాన్ని చెక్ పెట్టేవాళ్ళు లేరు కదా. ఇప్పుడు Mamata Banerjee మంత్రివర్గంలో ఉన్న ముస్లిం మంత్రులే ఇటువంటి థ్రెట్లు ఇస్తూ ఉంటారు, ప్రకటనలు రెచ్చగొట్టే ప్రకటనలు చేస్తూ ఉంటారు, కలకత్తా మేయర్ ప్రకటన చేస్తూ ఉంటాడు. అయినా ఇది తప్పు అని చెప్పి Mamata Banerjee ఏ రోజు చెప్పలేదు, వాళ్ళని డిఫెండ్ చేస్తూనే వచ్చింది. అక్కడ దాకెందుకు, నిన్న ముర్షిదాబాద్ అల్లర్లో కూడా ఎవరు ఈ ఇళ్ల మీద, హిందూ ఇళ్ల మీద దాడి చేశారనేది చెప్పటానికి మొహాట పడింది, చెప్పదు కూడా ఆవిడ. అప్పు వాళ్ళని ఇప్పటికీ బుజ్జగింపే ధోరణే కనపడుతుంది తప్పితే మమతా బెనర్జీది సమస్యని ట్యాకిల్ చేయాలనేటువంటి ఆలోచన లేదు, కేవలం ఓటు బ్యాంకు రాజకీయాలు తప్పితే. అసలు ఈ వక్ఫ్ యాక్టు మీద వచ్చినన్ని పుకార్లు West Bengal ఎక్కడైనా చెక్ చేశారా? సోషల్ మీడియాలో కూడా చెక్ చేయలేదు. విపరీతమైన పుకార్లు ముస్లిమ్స్లో తీసుకొచ్చారు. Most of the people illiterates, semi literates. వాళ్ళకి లేనిపోయింది మీ ఆస్తులు పోతాయి, ఆస్తులే కాదు ముందు ముందు ఎన్ఆర్సీ కూడా వచ్చేస్తుంది, అసలు మిమ్మల్ని పౌరులుగా తీసేస్తారు, ఇక్కడి నుంచి బయటికి పంపిస్తారు, రకరకాల పుకార్లు తీసుకొచ్చేసేసి వాళ్ళని రెచ్చగొట్టి రెచ్చగొట్టి చివరికి Mamata Banerjee అదే చెప్పింది కదా. Mamata Banerjee మాటలు కూడా వాళ్ళకు ఊతం ఇచ్చినాయి. సో ఈ అన్నిటితోటి ఎక్కడ మరి దేశంలో ఎక్కడా జరగట్లేదే. పర్సంటేజ్ పక్కన పెడితే న్యూమరికల్గా చూసుకుంటే మీకన్నా ఉత్తరప్రదేశ్ ముస్లిం జనాభా ఎక్కువ. ఈవెన్ ఎక్కడ జమ్మూ కాశ్మీరు జనాభా ఎక్కువ. మరి అక్కడెక్కడా జరగనటువంటి హింసాత్మక ఘటనలు బెంగాల్లోనే ఎందుకు జరుగుతున్నాయి? మరి కేరళలో దాదాపుగా 20 ఇప్పుడైతే దాదాపు 20% చేరుతుందని అంటున్నారు. మరి అక్కడ జరగలేదు. కేరళలో ఇంకో వినూత్నంగా ఉంది. ఎందుకంటే మిగతా అన్ని చోట్ల వక్ఫ్ నిరసన ప్రదర్శనలు ఉధృతంగా చేస్తున్నారు, కేరళలో మాత్రం చేయట్లే. ఎందుకనంటే కాంగ్రెస్, ముస్లిం లీగు, అట్లానే సిపిఎం పనిగట్టుకొని కూడగట్టుకొని ఇక్కడ చేస్తే ఇది బీజేపీకి అడ్వాంటేజ్ అవుతుంది, క్రిస్టియన్స్ కూడా వ్యతిరేకత అవుతారు అనే దాంతో కేరళకి మినహాయింపించారు. చూడండి, వీళ్ళ రాజకీయాలు ఇది అవకాశవాద రాజకీయాలు తప్పితే ఇంకేం లేదు. సరే, ఏదైనా సరే బెంగాల్లో జరగటానికి ఇంకొక కారణం ఏంటంటే, మనం ఏం మాట్లాడినా ఏం చేసినా అల్టిమేట్గా మన మాట Mamata Banerjee వినక తప్పదనేటువంటి భావన వీళ్ళందరికీ ఉంది.
బెంగాల్లో, ఇంకెక్కడా లేదు, ఇంత ఇంత ఇదిగా ఏ రాష్ట్రంలో లేదు. అందుకనే బెంగాల్లో హింస జరుగుతూ ఉంది. రెండోది, అసలు పర్టికులర్గా సరిహద్దు ప్రాంతాలైతే అసలు హిందువులు ఉండలేని పరిస్థితి. వాళ్ళంత స్వచ్ఛందంగా ఎప్పటి నుంచో వస్తున్నారు. ఇవాళ ఏదో ఇవాళ బయటికి వీళ్ళు తరిమేశారు, కానీ కాకపోయినా కూడా వాళ్ళు మెజారిటీ ఉన్న ప్రాంతాల్లో బయటకు వచ్చేస్తున్నారు. భయం భయంగా బతుకుతున్నారు. ముఖ్యంగా మీకు ఎందుకు ఇలా జరుగుతుందని చూసుకున్నప్పుడు చెప్పాను కదా, ఈ రాడికల్ ఇస్లామైజేషన్ పెరగటంతో, సరిహద్దు ప్రాంతాలు అనుకూలంగా ఉండటంతో, Mamata Banerjee వాటిని ప్రోత్సహించటంతో జరిగినటువంటి సంఘటన ఇది. అయితే ఇది మరి కేంద్రం ఏం చేస్తుంది? ఇంత జరుగుతుంది కదా, కేంద్రం ఇంత దారుణంగా తయారైనప్పుడు మరి ఎందుకు దీన్ని రద్దు చేసేసి రాష్ట్రపతి పాలన విధించటం లేదు? ఇప్పుడు అందరికీ వస్తున్నటువంటి సందేహం ఇది. ఇది అంత తేలికైన విషయం కాదు. కేంద్రం తట్పటాయింపు ఉండటానికి నాకు రెండు కనపడుతున్నాయి కారణాలు. రాష్ట్రపతి పాలన విధించిన వెంటనే కోర్టుకు వెళ్తే సుప్రీంకోర్టు కానీ హైకోర్టు అయినా సరే మళ్ళా దాని మీద స్టే విధించే అవకాశాలు మెండుగా ఉంటాయి. అంటే గిల్లి గిల్లి వదిలిపెట్టినట్టు అవుతుంది అప్పుడు. అది ఇంకా మమతా బెనర్జీకి అడ్వాంటేజ్ అవుతుంది. కాదు, కోర్టులు కూడా కేంద్ర చర్యను సమర్థించని అనుకుందాం ఒక నిమిషం. కానీ Mamata Banerjee victim card play చేసి బెంగాల్ అస్తిత్వాన్ని ప్రమాదంలో పడింది, కేంద్ర ఫెడరల్ దాడి కింద చిత్రీకరించి మళ్ళా తిరిగి సానుభూతి సంపాదించుకోవటానికి అవకాశం ఉంది 2026 ఎన్నికలకి. సో ఏ విధంగా చూసుకున్నా కూడా ఇది ఇరకాటంలో ఉన్న పరిస్థితి కేంద్రానికి. రాష్ట్రపతి పాలన పెట్టలేదు, పాలన పెట్టకపోతేనేమో శాంతి భద్రతలు దేశ భద్రతకే ప్రమాదంగా తయారవుతున్నాయి. సో ఏం చేయాలో అర్థం కాని పరిస్థితి. ఎన్నికలు అంటే ఉన్న వాటిలో వాళ్ళు ఏమనుకుంటున్నారంటే బెటర్ ఏంటంటే 2026 అసెంబ్లీ ఎన్నికలు జరపటమే ఉత్తమం, రాష్ట్రపతి పాలన పెట్టేదానికన్నా అప్పటిదాకా వెయిట్ చేయటం ఉత్తమం అని అనుకుంటున్నారు. మరి వెయిట్ చేస్తే వచ్చే పరిస్థితి ఏంటి? 2021 అసెంబ్లీ ఎన్నికల్లో బీజేపీకి ఓటేశారని చెప్పి పోస్ట్ పోల్ వైలెన్స్ ఎంత దారుణంగా చేసిందంటే Mamata Banerjee విలేజెస్కి విలేజెస్ నుంచి భయపడి పారిపోయారు. తర్వాత మళ్ళీ అష్యూరెన్స్ ఇస్తేనే లోపలికి రానిచ్చారు, ఇంకెప్పుడు ఈ పని చేయమంటే. అందుకనే 2024 లోక్సభ ఎన్నికల్లో భయపడ్డారు ప్రజలు, ఓటేయటానికే భయపడుతున్నారు అక్కడ. మరి 2026 ఎన్నికల్లో భయం లేకుండా ఓటేస్తారనే నమ్మకం ఏంటి? ఎవరికి అర్థం కావట్లేదు. దీని సొల్యూషన్ ఏంటనేది ఎవరికి అర్థం కావట్లేదు. కాబట్టి రద్దు చేస్తే బెంగాల్పై దాడి అంటారు, రద్దు చేయకపోతే ఎన్నికల్లో భయానక వాతావరణంలో స్వేచ్ఛగా ఓటేయకపోవచ్చు.
ఎట్లా? ఇది ఇప్పుడు జరుగుతున్నటువంటిది. మరి ఈ మొత్తం మీద ఏంటంటే ఏది ఏమైనా నేనేమనుకుంటున్నానంటే ఇప్పటికి కూడా అర్బన్ ఓటర్స్, పర్టికులర్గా భద్రలోక్ అంటారు, intellectual community, intelligentsia, middle class, ముఖ్యంగా కలకత్తా నగరంలో ఉన్నటువంటి వాళ్ళు, వీళ్ళు ఎప్పుడూ కూడా బీజేపీని ఒక థ్రెట్ లాగా భావిస్తారు, అది కమ్యూనల్ పార్టీ లాగా భావిస్తారు. ముఖ్యంగా వీళ్ళు సోకాల్డ్ లిబరల్ దీంతో మార్క్సిస్టు ప్రభావంతో ఎక్కువగా ఉన్నటువంటిది ఈ మిడిల్ క్లాసు సెక్షన్. వీళ్ళు షిఫ్ట్ అయ్యారు, తర్వాత షిఫ్ట్ అయ్యి తృణమూల్ కాంగ్రెస్కి వచ్చారు. తృణమూల్ కాంగ్రెస్ వలన వాళ్ళ అస్తిత్వానికి ప్రమాదం అవుతుందని చెప్పి వాళ్ళు ఈ రోజుకి అనుకోవట్లేదు. ఇప్పుడిప్పుడే కొంచెం ఆలోచన మొదలైంది. ఎందుకు అనుకోవట్లేదు అంటే వాళ్ళకి తగలట్లేదు దెబ్బ. ఇప్పుడు ముర్షిదాబాద్లో వస్తే వీళ్ళకేంటి, మాల్డాలో వస్తే వీళ్ళకేంటి, లేకపోతే సందేశ్ ఖాళీ జరిగితే వీళ్ళకేంటి, కలకత్తా నగరం వరకు సేఫ్గానే ఉంది కదా, అది వాళ్ళ ఆలోచన. సో ఈ భద్రలోకు కమ్యూనిటీ మారందే మీకు రాజకీయ వాతావరణం మారదు బెంగాల్లో. మరి దానికి బీజేపీ ఏ మేరకు శక్తివంతంగా దాని ప్రయత్నం చేయగలదో చూడాలి. ఒకసారి 2021 ముందు అనుకుంటాను, జస్ట్ ఈశ్వర్ చంద్ర విద్యాసాగర్ విగ్రహం ధ్వంసం చేశారు. ఎవరు చేశారు ఏంటో తెలియదు మరి, అంటే వీళ్ళ ప్రదర్శన జరిగేటప్పుడు జరిగింది కాబట్టి వీళ్ళలోనే అల్లరి మోకలు కొంతమంది చేశారు అనుకుందాం. దాంతో టోటల్గా రాజకీయ వాతావరణం మారిపోయింది. సో ఈసారి కూడా Mamata Banerjee అటువంటి ట్రిక్కులు ఏ విధంగా ఈ మిడిల్ క్లాస్ని తన వైపు పట్టు పెట్టుకోవాలి, ఎంతైనా జరగండి, శాంతి భద్రతలు ఎట్లయినా ఆర్జీకార ఆసుపత్రి రేపు జరగనివ్వండి, అల్టిమేట్గా 26 ఎన్నికలు వచ్చేటప్పటికి మమతాకే సపోర్ట్ చేస్తారా లేకపోతే వాళ్ళల్లో ఆలోచనలో మార్పు వస్తుందా, అదే 2026 ఎన్నికల్ని డిసైడ్ చేయబోతుంది. రెండోది, ఒకటి భయానక వాతావరణం గ్రామీణ ప్రాంతాల్లో, రెండోది అర్బన్ ఏరియాస్లో ఇది. సరే, ఇవన్నీ కూడా చివరికి ఇవన్నీ ఫెయిల్ అయిపోయి ఆవిడే తిరిగి అధికారంలోకి వచ్చిందనుకోండి, జరగబోయేది ఏంటండి? ఒకసారి ఊహించుకోండి, Mamata Banerjee అధికారంలోకి వచ్చిందనుకోండి, జరగబోయేదేంటి? నేను ఆవిడ అధికారంలోకి వస్తుందా బీజేపీ అవన్నీ రాజకీయాలు పక్కన పెట్టండి. సరిహద్దు ప్రాంతాలు, నార్త్ 24 పరగణా జిల్లా, నాడియా, ముర్షిదాబాదు, మాల్డా, ఉత్తర దినాజ్పూరు, సౌత్ దినాజ్పూర్, ఇవన్నీ కూడా ఇప్పటికే డెమోగ్రఫీ మారింది.
డెమోగ్రఫీ మారినా ఇక్కడ లోకల్ బెంగాలీ ముస్లిమ్స్ అయితే I can understand. వాళ్ళు బంగ్లాదేశ్ నుంచి రాడికలైజ్ అయినటువంటి ముస్లిమ్స్ వీళ్ళు. వీళ్ళందరూ ఇప్పటికే ప్రకటనలు ఇస్తున్నారు, బంగ్లాదేశ్లో కలుపుకుంటాం ఈ ప్రాంతాలను అని చెప్పి, విముక్తి చేస్తామని చెప్పి ప్రకటనలు ఇస్తున్నారు. నిన్నటికి నిన్న చూసాం, నిన్న ఒక ప్రకటన వచ్చింది, కలకత్తా నగరాన్ని స్తంభించేస్తాం, ఎవరు మాకు అడ్డొస్తారో చూస్తామని కూడా చెప్తున్నారు. మరి అధికారంలోకి వస్తే అసలు అనుకోవటం ఏంటంటే ఇమ్మీడియట్ కాకపోయినా ఒక దశాబ్దంలో బంగ్లాదేశ్, గ్రేటర్ బంగ్లాదేశ్ ఏర్పడటానికి కావలసినటువంటి పథకం వీళ్ళు అమలు చేసే అవకాశాలు ఉన్నాయనేది ఎక్కువ మంది రాజకీయ పరిశీలకులు భావిస్తూ ఉన్నారు. అత్యంత ప్రమాదకరం, దేశ భద్రతకే అత్యంత ప్రమాదకరం. తిరిగి 2026 ఎన్నికల్లో Mamata Banerjee కనుక ఎన్నికైతే మరి ఎలా జరుగుతుంది చూద్దాం. 2026 ఎన్నికల్లో ప్రజలు మమతా బెనర్జీని తిరస్కరిస్తారని ఆశిద్దాం. అదొక్కటే మనకి దింపుడు కళ్ళ ఆశ కనపడతాం. ఇది ఈనాటి Ram Talk. ఇంకొక ఎపిసోడ్లో మళ్ళా కలుసుకుందాం. నమస్తే.
చూసారు కదండి, మరి ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ఒక లైక్ కొట్టేసి మీ అభిప్రాయాన్ని కూడా కామెంట్ బాక్స్లో తెలియజేస్తూ ఇలాంటి ఇంట్రెస్టింగ్ అప్డేట్స్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.